గిరిజనులకు పంపిణీ చేసిన అటవీ భూములు అభివృద్ధి చేయాలని అధికారులను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశించారు. సౌర విద్యుత్ వినియోగించి అవకాడో, వెదురు వంటివి సాగు చేసి రెండేళ్లలో ఫలితాలు వచ్చేలా ప్రణాళికలు రచించాలని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, విద్యుత్, వ్యవసాయ, అటవీ, ఉద్యాన శాఖల సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఎస్సీ, ఎస్టీ ఆవాసాల్లో నిరుపయోగంగా ఉన్న ఎత్తిపోతల పథకాలకు మరమ్మతులు చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ శాఖ బడ్జెట్ ప్రతిపాదనలపై నిర్వహించిన సమీక్షలో భట్టి స్పష్టం చేశారు. సంక్షేమ పథకాల అమలుకు ఎన్ని నిధులైనా ఖర్చు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని పునరుద్ఘాటించారు. సంక్షేమ హాస్టళ్లు, గురుకులాల అద్దెలు, డైట్ బిల్లులు ఎప్పటికప్పుడు చెల్లించాలని అధికారులను ఆదేశించారు. గురుకులాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్, ఐపీఎస్లు పర్యటించేలా అధికారులు చొరవ తీసుకోవాలన్న భట్టి సబ్ప్లాన్ ప్రకారం వివిధ విభాగాల నుంచి రావాల్సిన నిధులపై కసరత్తు చేయాలన్నారు. కేంద్ర పథకాలకు ఎప్పటికప్పుడు వినియోగ సర్టిఫికేట్లు సమర్పించి నిధులు రాబట్టేందుకు చర్యలు తీసుకోవాలని భట్టి విక్రమార్క ఆదేశించారు.